Good morning friends. ఇలా ఆదివారం, అందరికి శుభ ఆదివారం. మా నాన్న మొక్కలు పంపించిండు. మిరపనారు, అది పుదీనా, ఇంకా కరివేపాకు చెట్లు, ఇంకా కనకాంబరాల నారు అవన్నీ పంపించిండు. కనకాంబరాల నారు, పుదీనా, కరివేపాకు చెట్లు అవన్నీ పంపించిండు. ఇలా పొద్దున్న నుంచి ఇదే పని ఉన్నది. ఇది గట్టిగా అయిపోయింది కదా మట్టి, మళ్ళీ మొన్న తీస్తే కూడా మళ్ళీ వచ్చినాయి రాళ్ళు. ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు తవ్వుకుంటున్నాను నేను. అంటే కలుపు తీసినట్లు చేసుకుంటున్నా. ఇంకా కరివేపాకు చెట్టు ఏళ్ళతో పంపించిండు. మిరపనారు, పుదీనా, టేపుల్ రాజా, అన్ని కనకాంబరాలు. ఇవే చాలా ఉన్నాయి. ఇంకో ఈ నారే నారుతాను ఇప్పుడు. ఇగో ఎంత ఇది వేసుకున్నా అసలు మొత్తం ఇంత తీసిన. ఈ రాళ్ళు ఉంటే రావు నారు. అందుకోసం పొద్దున్న లేసి గడ్డపారతోన చెక్కి కలుపు కలుపు తీసుకున్నా. మొన్న వేసిన మొక్కలు అవన్నీ. మన బుడ్డ చేనులో దాంట్లో చేయరండి ఇట్లా. ఇది మొరం వేయించినందుకు మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఈ రాళ్ళు తీస్తూ తీస్తూ పొద్దున్నుంచి ఇదే పని అయిపోయింది. ఇంకా మా అక్క నిమ్మకాయలు పంపించింది, అదొక వీడియో పెట్టాను.
ఆ నిమ్మకాయలు కోసి చట్నీ పెట్టేటప్పుడు కూడా ఒక వీడియో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. దీనికి తోడు మా ఆయన షాప్కు రా షాప్కు రా, 3-4 రోజులు అయింది షాప్కు రా కానీ మొత్తుకుంటున్నాడు. ఇంకా రోజు ఇదే పని సరిపోయింది నాకు. ఇంకా గులుగుతాడు, పోవాలి షాప్కు. అంత వీక్తే కూడా మళ్ళీ గడ్డి ఉంది చూడప్ప. ఈ గడ్డి చల్లకుండా ఎన్ని రాళ్ళు ఉన్నాయి చూడు. రాళ్ళు తీస్తుంటే కూడా గడ్డి అయితే పొద్దున్న లేసి గడ్డ పారతం తీసిన చూడు, అంత బొడ్డే తీసిన చూడు రాళ్ళు గడ్డి. ఇంకో పొయ్యి చూడండి, ఇంకో వంకాయ. ఇది నారుంది కానీ దీనికి కూడా పుచ్చి వస్తుంది చూడమ్మా పాపము. ఇలా గోవుల్లో ఎండాక ఇలా నీళ్ళు పోయాలి. చెట్లు అంటాం కానీ చెట్లది కూడా మస్తు పని అవుతుందండి. ఏ పని ఊటిగా కాదు. రెండు రెండు పెడుతున్నానండి నేను. ఇంకా చూడు, ఇంకా గడ్డి ఏడ తీసినా ఇన్ని రాళ్ళు ఇన్ని గడ్డి తీసినా ఇంకా వస్తుంది. స్టాండ్ మోసుకొచ్చడానికి తిప్పలు అవుతుందని.
అయిపోయినా ఇంకా లెయ్యి నువ్వు.
సండే కదండి, మీరు ఏం చేసుకున్నారు స్పెషల్స్? ఇది మొరమైనందుకు మొత్తం రాలే వస్తున్నాయండి, రాలే.
యశు స్టవ్ బంద్ చేసిన అసలు.
పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి చేస్తున్నాను నేను. మీరు చూడడం వల్ల ఇంకొక 10 మందికి వెళ్తుంది. పూర్తి వీడియో చూసి మన లక్ష్మక్క కామెంట్ పెట్టారు, అలా పెట్టండి ప్లీజ్. ఏం చేశారు టిఫిన్స్? నేనైతే పులిహోర చేశాను ఈరోజు. ఈ పనులు ఉన్నాయని చెప్పేసి, పనులు కావని చెప్పేసి పులిహోర పెట్టుకున్నాను. మళ్ళీ ఆ పనులు పెట్టుకుంటే ఈ పనులు కావు, రొట్టెల పనులు పెట్టుకుంటే ఈ పనులు కావు. ఇవి చాలా పనులు ఉన్నాయి. ఇంకా నిమ్మకాయలు కట్ చేయాలి, నిమ్మకాయలు కట్ చేయాలి, షాప్ పోవాలి. హ్యాపీ సండే ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. అమ్మా, నేనైతే మొన్న పొయ్యి వేసిన రోజుది తొడలు నొప్పులు బట్టి ఫుల్ బాడీ పెయిన్స్, తొడలు పట్టినాయి ఒకటేసారి. వంగబడేసిన కదా ఇంతసేపు, తొడలు నొప్పులు పట్టినాయి. ఎన్ని కష్టాలు పడుతున్నా తెలుసా ఈ వీడియోల కోసం. ఇంతకుముందు పడకుంటే టేక్ ఈజీగా వదిలిపెడుతుంటే, ఇంట్రెస్ట్ చూపించకుంటే, ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నా. మా నాన్నకి నిన్న అడిగిన, నాన్న ఏమన్నా ఉంటే పంపి మొక్కలని. ఇంక పొద్దున్న లేచి అన్నీ పంపించిండు. రాళ్ళు ఇవన్నీ నీట్గా చేసుకుంటేనే ఇది పొలం అనేది నీట్గా ఉంటుంది. ఒక 60 మొక్కలు ఉంటాయి చూడు మిరపనారు. మళ్ళా ఒట్టి మిరపకాయలు పోసి నారు పెంచిండో ఎట్లన్నా తెలియదు మా నాయన. ఈ మధ్యలో అయితే చాలా అలసిపోతున్నా మనుషులు, శాతనైతలే దేవుడా.
గడ్డపారతోన చెక్కి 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 రాళ్ళు, మట్టి, గడ్డి అన్నీ తీసిన. ఇంకా ఇంకా రాళ్ళు వస్తున్నాయి. అన్నదాత సుఖీ భవ, కష్టజీవి సుఖీ భవ. కష్టపడుతున్నాను కదండి, కాస్త దయతలచండి. నేను టైం పాస్ కోసం చేయట్లేదండి.
యశ్వంత్, మన కుక్కరా ఆంటీ వాళ్ళదారా? మన బంద్ చేసినావా స్టవ్ చూడు. ఆంటీ వాళ్ళదా? ఏ స్నానం చేసినా. మళ్ళీ నువ్వు షాప్కు రమ్మన్నావు కదా, ఇంకా ఊక ఖాళీగా ఉండి టైం ఎందుకు వేస్ట్ చేయాలని నాటుతున్నా. నీది అయిపోదు ఇంకా ఇస్తిరి.
మా ఆయన చూడు ఖాళీగా ఉన్నానేమని మొత్తుకుంటున్నాడు. ఏం చేస్తుంది మీ అమ్మ అవతల పోయాను. వాళ్ళైతే ఖాళీగా ఉండొచ్చు కానీ మనం ఖాళీగా ఉండకూడదు. ఇట్లా వంగవాడి వంగవాడి మొత్తం తొడలు నొప్పులు పట్టినాయి తెలుసా మొన్న. మట్టి పనే చాలా కష్టమైన పని. మనం ఒక్క రోజుకి ఇట్లా అంటాము, రైతులు ఎలా కష్టపడతారో కదా. ఒక్క రోజుకి ఇట్లా అంటున్నాం. నిన్న పొయ్యి వేసినప్పటికీ తొడలు నొప్పులు పట్టినాయి, మళ్ళీ ఇప్పుడు వంగబడితే నడుములు గుంజుతున్నాయి. మనము ఒక్క రోజు రెండు రోజులు చేసుకుని తిని ఇట్లా అంటుంటే పంటలు పండించే రైతులు ఎట్లా పండించేస్తుండొచ్చు. అందుకోసము అలాంటి వీడియోలు పెట్టిన వాళ్ళకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి.
సీమలు నా ఎమ్మడి పడి వస్తాయి. ఎర్ర సీమలు తెలుసా మనుల పుట్లు పుట్లు. ఎర్ర సీమలు మట్టిలో వచ్చే సీమలు చాలా భయంకరంగా వస్తాయి. దానిలో కోపం వస్తుంది, మమ్మల్ని ఏడ ఉండనీయకుండా ప్లేస్ ఇట్లా చేస్తుంది కదా అని. స్నానం మా ఆయన అస్సలు స్నానం చేయకుండా మొక్కల కాడికి పోవద్దు అన్నాడు. చాలా సెంటిమెంట్ మనిషి. ఏ పని చేసినా నీట్ చేయాలంట. ఏ పని చేసినా స్నానం చేసినావా, స్నానం చేసినావా అంటారు. కదా. వాళ్ళు ఎండ అనక, గాలి అనక, నీడనక మస్తు కష్టపడతారు కదా రైతులు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు కనుక ఛానల్ పెడితే వాళ్ళ ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను అలాంటి వాళ్ళకి. ఈ రోజు తెలుస్తుంది నాకు మొన్న నుంచి, అర్రే ఈ కష్టం చేసే వాళ్ళకి ఇన్ని కష్టాలు ఉంటాయా అని చెప్పేసి. మనం గిదింత దానికి కాలు గుంజుతున్న చేతులు గుంజుతున్నా నారు వాళ్ళు ఎంత పొలాలు నారుతారు, మస్తు అలసిపోతారు కదా పాపం. అట్లా ఇట్లా సక్సెస్ఫుల్గా నాటేశానండి. దీన్ని ఇంకా రోజు చూసుకోవాలి, రాళ్ళు రప్పలు గడ్డి రానట్లా చూసుకుంటానే కదా.
అయిపోయా.
వసి అయిపోయిందండి, నాటేసాను చక్కగా. చూడండి, మిరపనారు నాటేసాను. ఇంకా కరివేపాకు చెట్టు, పుదీనా అవన్నీ ఉన్నాయి, నాటుతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని చాలా కష్టపడుతున్నాను, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా?